చాలా సులభంగా ఎక్కువ డబ్బు సంపాదించే అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్. ఏ పని చేయకుండా 10 రోజులు వాటర్ బెడ్ పైనే పడుకొని రెస్ట్ తీసుకునే ఉద్యోగానికి భారీ జీతాన్ని ఆఫర్గా ప్రకటించింది యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ. ఏకంగా 4,70,000 వేతనం ఆఫర్ చేస్తుంది. అవును, మీరు విన్నది నిజమే. ఏ పని చేయకుండా బెడ్పై 10 రోజులు పడుకొని రెస్ట్ తీసుకుంటే చాలు, 4,70,000 జీతం వస్తుంది. లేట్ చేయకుండా ఆ వివరాలేంటో చూద్దాం. స్పేస్లో మానవ శరీరం పైన ఉండేటటువంటి ప్రభావాలను అంచనా వేయడానికి ఫ్రాన్స్ ప్రయోగాలు చేస్తుంది. ఈ ప్రయోగాల కోసం వాలంటీర్లు కావాల్సి వచ్చింది. అంతరిక్ష వాతావరణం కాబట్టి వేతనం ఎక్కువగా ఇచ్చేందుకు యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ ముందుకు వచ్చింది. 10 రోజుల పాటు వాటర్ బెడ్ పైన రెస్ట్ తీసుకున్న వాలంటీర్లకు 4.7 లక్షలు చెల్లించేందుకు నిర్ణయించింది. దీనికోసం ప్రత్యేకంగా వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్తో బాత్ టబ్బులు కూడా రెడీ చేసింది. ఈ వాటర్ బెడ్ పై రెస్ట్ తీసుకున్న తర్వాత వాలంటీర్ల బరువు, శరీర స్థితిగతులను అధ్యయనం చేస్తుంది. అంతరిక్ష వాతావరణం, ఇక్కడి వాతావరణ అంశాలలో తేడాలను గుర్తించేందుకు ఈ ప్రయోగాలు చేస్తున్నారు. దీనికోసం 10 మంది పురుషులను వాలంటీర్లుగా తీసుకుంటామని ప్రకటించింది. డ్రై ఇమర్షన్ పరీక్షలతో పాటు 10 రోజుల head down bed rest phase ప్రయోగాన్ని వాలంటీర్లపై సైంటిస్టులు నిర్వహిస్తారు. ఈ న్యూస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏ పని చేయకుండా వాటర్ బెడ్పై రెస్ట్ తీసుకుంటే చాలు, 4,70,000 జీతం ఇస్తామనేసరికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న యువత ఈ జాబ్ గురించి తెగ సెర్చ్ చేస్తున్నారు. మన దేశంలో కాదని తెలిసి చాలామంది భారతీయులు నిట్టూరుస్తున్నారు. మన దగ్గర ఉంటే బాగుంటుందంటూ కామెంట్లు చేస్తున్నారు.